రెండు వేల ఇరవై మూడులో రాష్ట్రంలో సంచలనం సృష్టించిన హైదరాబాద్ సరూర్ నగర్ అప్సర హత్య కేసులో నిందితుడికి రంగారెడ్డి కోర్టు జీవిత ఖైదు విధించింది. సాక్ష్యాలు తారుమారు చేసినందుకు మరో ఏడేళ్ల జైలు శిక్షతో పాటు పదివేలు జరిమానా విధించింది. బాధితురాలి కుటుంబ సభ్యులకు పది లక్షల పరిహారం ప్రకటిస్తూ న్యాయస్థానం తీర్పు వెలువరించింది.
పెళ్లి చేసుకోమని అడగటంతో అడ్డు తొలగించుకునేందుకు అప్సర అనే మహిళని దారుణంగా హత్య చేసిన కేసులో రంగారెడ్డి కోర్టు తీర్పు వెలువరించింది. రెండు వేల ఇరవై మూడులో జరిగిన ఈ ఘటన రాష్ట్రంలో సంచలనం సృష్టించింది. రెండు వేల ఇరవై రెండులో సినిమాలు, సీరియళ్లలో నటించేందుకు చెన్నై నుంచి హైదరాబాద్కు తల్లితో కలిసి వచ్చిన అప్సర సరూర్ నగర్లో నివాసముండేది. సమీపంలోని బంగారు మైసమ్మ ఆలయానికి వెళ్తున్న క్రమంలో అక్కడి పూజారి వెంకట సాయికృష్ణతో ఏర్పడిన పరిచయం వివాహేతర సంబంధానికి దారితీసింది. అప్పటికే సాయికృష్ణకు పెళ్లై ఓ కుమార్తె ఉంది. పెళ్లి చేసుకోవాలని సాయికృష్ణపై అప్సర ఒత్తిడి తేవడంతో ఈ వ్యవహారం బయటకు పొక్కితే సమాజంలో తన పరువు పోతుందన్న ఉద్దేశంతో ఏదో విధంగా అడ్డు తొలగించుకోవాలని భావించాడు. మూడు నెలల నుంచి అవకాశం కోసం ఎదురుచూశాడు. హత్యకు అనువైన ప్రదేశం కోసం హైదరాబాద్ శివార్లలోని కొన్ని ప్రాంతాల్లో రెక్కీ చేశాడు. కోయంబత్తూరు వెళ్దామంటూ అప్సర గతంలో కోరటంతో అక్కడికి తీసుకెళ్తానని శంషాబాద్ దగ్గర చివరి బస్సు రాత్రి తొమ్మిది గంటలకు ఉందని నమ్మించి తీసుకెళ్లాడు. ఇద్దరూ కలిసి శంషాబాద్ చేరుకుని రాత్రి పదకొండు గంటల వరకు అక్కడే తిరిగాక పర్యటన రద్దయిందని సుల్తాన్పల్లిలోని గోశాలకు వెళ్దామంటూ సర్ది చెప్పాడు. ఆ తర్వాత రాత్రి పన్నెండు గంటలకు గోశాలకు చేరుకున్నారు. ఈ క్రమంలోనే కారులో నిద్రిస్తున్న యువతిని సాయికృష్ణ తెల్లవారుజాము మూడున్నర గంటలకు వెనక నుంచి కారు కవర్తో ఆమె ముఖంపై పెట్టి చంపేశాడు. ఈ క్రమంలో యువతి బిగ్గరగా కేకలు వేయటంతో వెంట తెచ్చుకున్న రాయితో తలపై మోదాడు. యువతి మరణించిందని నిర్ధారించుకున్న తర్వాత కారు డిక్కీలోనే మృతదేహాన్ని ఉంచి సరూర్ నగర్లోని ఇంటికెళ్లాడు. ఏం తెలియనట్టుగా రోజువారీ కార్యక్రమాల్లో నిమగ్నమయ్యాడు. మృతదేహాన్ని రెండు రోజుల పాటు ఉంచాక విషయం బయటపడుతుందని భావించి సరూర్ నగర్ మండల కార్యాలయం సమీపంలోని మ్యాన్హోల్లో పడేశాడు. వాసన రాకుండా ఉండేలా ఎల్బీనగర్ నుంచి అడ్డా కూలీలను పిలిపించి రెండు ట్రక్కుల మట్టిని తీసుకొచ్చి మ్యాన్హోల్ను కప్పి సిమెంటుతో పూడ్పించాడు. చంపేసిన మర్నాడే అప్సర ఇంటికెళ్లి ఆమె తల్లిని కలిసి అప్సర కోయంబత్తూరు వెళ్లలేదని, స్నేహితులతో కలిసి భద్రాచలం వెళ్తానంటే శంషాబాద్లో దించేశానని నమ్మించాడు. అప్సర నుంచి స్పందన లేకపోవడంతో ఏం ఎరగనట్టు ఆమె తల్లితో కలిసి శంషాబాద్ పిఎస్కు వెళ్లి ఫిర్యాదు చేశాడు. అనుమానం వచ్చిన పోలీసులు సాంకేతిక ఆధారాలు, నిందితుడి సెల్ఫోన్, సీసీటీవీ కెమెరాల దృశ్యాలని పరిశీలించి అదుపులోకి తీసుకుని తమదైన శైలిలో విచారించగా హత్య విషయం బయటపడింది. ఆ ఘటనపై దర్యాప్తు చేసిన శంషాబాద్ పోలీసులు ఆధారాలు సేకరించి కోర్టుకు సమర్పించారు. విచారణ జరిపిన రంగారెడ్డి కోర్టు నిందితుడు సాయికృష్ణకి జీవిత ఖైదు విధించింది. సాక్ష్యాలు తారుమారు చేసినందుకు మరో ఏడేళ్లు జైలు శిక్షతో పాటు పదివేలు జరిమానా విధించింది. బాధితురాలి కుటుంబ సభ్యులకు పది లక్షలు పరిహారం ప్రకటిస్తూ తీర్పు వెలువరించింది.